గారు వచ్చిర్రు, నరేంద్ర రెడ్డి సాబ్ వచ్చిండు, ఆర్మూర్ వేనన్న వచ్చిండు, మా నాయకుడు కేశవేన్ గారు మొట్టమొదటిగా వచ్చి ఇప్పుడు ఆయన సన్మానం చేస్తే శాలువా చేద్దాం, మళ్ళీ చేద్దాం. మా రత్నాకర్ అన్న గారు వచ్చిర్రు, మన ఎక్స్ కార్పొరేటర్ ప్రవీణ్ గారు ఉన్నారు, ఇక్కడ అందరు ఉన్నారు, నర్సగౌడ్ సాబ్ ఉన్నారు, రమణ అన్న ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. దీని గురించి మీరు ఏం గటైనాయి గటైనాయి హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ కట్ చేసే అవసరం లేదు. మొన్న కూడా మహేష్ అన్న చేతి కూడా చెప్పిండు, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తన భుజాలపైన వేసుకొని రాష్ట్రంలో కని విని ఎరుగని రీతిలో ఈ ఫంక్షన్ హాల్ ఇనాగ్రేషన్ చేసుకుంటాం. ఇది చరిత్రలో సృష్టిస్తాం. ఇది మీరు బేఫికర్ ఉంటుంది, ఏది కూడా ఆగదు. శంకరన్న మీరు అన్నాడు, అది కూడా దేం చేస్తారో వాళ్ళకు కొన్ని ఇంజనీర్ సూచనలు ఉన్నాయి. ఆయన ఎన్నో చూసినోడు ఉన్నాడు, తన అనుభవం మీదకి వెళ్ళి ఫస్ట్ క్లాస్ చేసి కడతాడు. మనం హాయిగా ఆరాంసే కూర్చుండాలి. రథంలో వేసుకొని రథసాలం తెచ్చినట్టు తెచ్చిండు. కానీ మనం జస్ట్ వెనక ఉండి రథసారథి శ్రీకృష్ణుడు లేక ఏమైనా ఏమైనా అంటే తెస్తున్నా తెస్తున్నా అని అంటాడు. ఎట్టి పరిస్థితుల్లో అక్షయ పాత్ర ఉంటుంది చూడు, అట్లా పైసలు వస్తాయి. ఇది చెప్తున్నా చూసుకోలేదు. వింటున్నారా అన్న మహేష్ అన్న, మేము కూడా చెప్తున్నా. ఇక అక్షయ పాత్ర లెక్క మీరు డబ్బులు తెస్తారు, అయిపోవు ఎప్పుడైనా కానీ ఫంక్షన్ హాల్ నడుస్తూనే ఉంటుంది. ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఆయన ఎంబట ఆయన శిష్యులు కూడా ఇవాళ ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఎవరికి చెప్పినా ఫండ్ ఖాళీ కళ్ళు మూసుకొని వచ్చేస్తుంది. మొన్న కూడా జస్ట్ అందరం కలిసి అన్న మన ఫండ్ అయిపోయిందని.